సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నలభై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ కె అరుణాబాయి ఆధ్వర్యంలో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కెఎస్ఆర్ రత్నప్రసాద్, సదాశివపేట గవర్నమెంట్ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ భారతి, సంగారెడ్డి జూనియర్ కళాశాల principal Sunitha, director of Hitachi company G V P Raju. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
బీబీఏ స్టార్ట్ చేయబోతున్నాము. దాని గురించి కమిషనర్కి ఈరోజే లెటర్ పెట్టాలి. దానికి I have to get B C పిల్లలందరూ అక్కడ చేరుతారు. కంప్యూటర్ అప్లికేషన్స్ కంటే తక్కువ ఫీజు ఉంటుంది దానికి. If we can convince commissioner madam for to reintroduce B Com general, then మాకు చాలా స్ట్రెంత్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. Telugu medium and English medium both we are trying for that. And I think so ఒక్క మెతుకు చాలా, అన్నం ఉడికిందో లేదో చూడటానికి ఒక్క పర్ఫార్మెన్స్ చాలు, స్టూడెంట్స్లో ఎంత టాలెంట్ ఉందో తెలుసుకోవడానికి. And I really appreciate all the talented young women here. ఎక్కడ చేయాలన్నా కానీ you have to be very very professional. అంటే పర్సనల్ లైఫ్ పక్కన పెట్టాలి, ప్రొఫెషనల్ లైఫ్ పక్కన పెట్టాలి. India is the only place.
సొంత ఇంటి నిర్మాణంలో శ్రద్ధ చూపిస్తామో, ఎట్లయితే మనం ఉంటున్న ఇల్లును సరిదిద్దుకుంటామో దశల వారీగా, అట్లాంటి నేను ప్రిన్సిపాల్గా జాయిన్ అయిన ఈ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను మంచిగా తీర్చి తీర్చిదిద్ది పేద పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలి, మంచి చదువును అందించాలి. ఇక్కడ ఎవరైతే చదువుకోవడానికి వస్తున్నారో మారుమూల పల్లెల నుంచి, మారుమూల తండాల నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకు నాణ్యమైన విద్యను, సంస్కృతిని, సాంప్రదాయాలను, మంచి బోధనను అందించాలనే ఉద్దేశంతో అందరితోనూ ఒప్పించి కంపెనీ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్తో కూడా మంచిగా సదుపాయాలను సమకూర్చుకుంటున్న మా అక్క అరుణాబాయి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే కాలేజీ వార్షికోత్సవానికి విచ్చేసి ఉన్న ప్రిన్సిపాల్ మేడం సదాస్పేట్ మేడం, జోగిపేట్ మేడం, అలాగే రాజు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక్క కాలేజీలో, ఇట్లాంటి కాలేజీలో నాతోటి ఏమవుతుంది, నేను ఈ కాలేజీకి ఏం అందియగలను, నేను ఏం అందిస్తే ఈ పిల్లల భవిష్యత్తులో మార్పు వస్తుంది అనే ఉద్దేశంతో కంప్యూటర్లు అంది అందించి ట్యూబ్లైట్లు, ఫ్యాన్లు ఇచ్చి చల్లగా కింద కూర్చొని చదువుకోవాలని చెప్పిన రాజు సార్ గారికి కూడా ప్రత్యేక.
చేసాం. ఈ year twelve and half lakhs పెట్టి ఎక్విప్మెంట్ కొన్నాము. కండక్ట్ చేయబోతున్నాం మనం. ఇది కాకుండా మళ్ళీ ఇందాక మేడం గారు చెప్పారు, ఇంకా వేరే వేరే కంపెనీల వాళ్ళు కూడా కాలేజ్కి ఎంతో సపోర్ట్ చేశారు. కాంపౌండ్ వాళ్ళు కడతాం కానివ్వండి, లేకపోతే వాష్రూమ్స్ కడతాం కానివ్వండి, ఇవన్నీ మిగతా కంపెనీ వాళ్ళు కూడా ఇలాగ సపోర్ట్ చేస్తున్నారు అంటే మీ అందరినీ మీ అందరికీ ఉపయోగపడాలని, ఇక్కడున్న ఫెసిలిటీస్తో మీరు బాగా చదువుకొని లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని మా అందరి ఆశయం, ఆలోచన కూడా. సో మీరు కూడా కష్టపడి చదువుకోండి, ఆ, అందరినీ గౌరవించండి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవించండి. కష్టపడి చదవటం, కష్టపడి పని చేయటం, అందరినీ గౌరవించటం నేను లైఫ్లో నేర్చుకున్న మూడు సూత్రాలు. దాన్ని ఇప్పటికే పాటిస్తున్నాను. ఆ దాని మూలంగానే ఇది ఇలా గ్రోత్లో మా కంపెనీ ఇలా పైకి ఎదగడానికి ఉపయోగపడిందని నేను బాగా నమ్ముతున్నాను. Thank you very much all.
స్టూడెంట్స్కి, మీడియా మిత్రులకి మరియు మా ఫ్యాకల్టీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైన అతిథులు, అధ్యాపకులు, అంకిత భావంతో పనిచేసే సిబ్బంది మరియు ముఖ్యంగా మా విలువైన విద్యార్థులకు శుభోదయం. మా కళాశాల నలభై ఐదవ వార్షిక దినోత్సవాన్ని జరుపుకోవడం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి వార్షిక కళాశాల దినోత్సవ నివేదికను ప్రజెంట్ నేను సమర్పిస్తున్నాను. నాకు ఎంతో ఆనందంగా, గర్వకారణంగా ఉంది. ఇవి మా విజయాలకు, మరువలేని కొన్ని జ్ఞాపకాలకు మరియు స్ఫూర్తికి ప్రతిబింబించే కొన్ని, ఆ, కొన్ని అని కాదు, చాలా మటుకు ఆ, మాకు సంతోషాన్ని ఇచ్చే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కళాశాల గురించి చెప్పాలంటే సంగారెడ్డిలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పూర్వపు మెదక్ జిల్లాలో ఎక్కువ మంది బాలికలను ప్రోత్సహించే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. ఉన్నత విద్య యొక్క ప్రయోజనాలతోనూ మరియు వారిని శక్తివంతం చేయడం కోసం ఇది మాజీ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క చొరవతో స్థాపించబడింది.
ఈ కళాశాలలో మొట్టమొదటిసారిగా B A BCom Telugu medium U G కోర్సులతో ప్రారంభమైంది. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్తోనూ మరియు ఈ స ఈ పరిసర ప్రాంతాల్లో ఉర్దూ మాట్లాడే కుటుంబాలు చాలామంది ఉండడం వల్ల ముస్లిం బాలికలను మరింత శక్తివంతం చేయడాన్ని ఉద్దేశంతోనూ బిఏ ఉర్దూ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో సైన్స్ రంగంలో విద్యార్థులను ప్రోత్సహించే ఉద్దేశంతో బీఎస్సీ ఎంపీసీఎస్ బీజెడ్సీని ప్రవేశపెట్టడం.